పుత్రుణ్ణి చంపాలన్న ఉద్దేశంతో నువ్వు అమ్మ రూపాన్ని ధరించావు. ఇది మమకారానికి అలాగే మా అమ్మకు ఘోరమైన అవమానం. వ్యోమాసురా,
ఈ అసురుడి కారణంగా నిర్దోషి ప్రాణాలకు హాని జరిగేలోపు నేను ఏదైనా చేయాల్సిందే.
ఒకవేళ నేను మాయకు స్వామినైతే నువ్వు కూడా మహాబలశాలివే కదా అన్నా. నీ శక్తిని సామర్థ్యాన్ని గుర్తు తెచ్చుకో.
అద్భుతం బలరామ, అద్భుతం. నీ బలాన్ని ఉపయోగించి ఎవరి ప్రాణం పోకుండా చూశావు.
ఈ యుగంలో మీకంటే బలవంతుడు ఎవరూ లేరని కూడా నిరూపించావు. ఇవాల్టి నుంచి మీరు బలదేవుడని కూడా పిలువబడతారు. మీ పాదాల ఈ గుర్తు యుగ యుగాల వరకు మీ బలాన్ని కథలుగా చెప్పుకుంటారు.
బలరాముడి పాదం గుర్తా?
ఇవాల్టి వరకు నా మాయ నుంచి ఎవరు తప్పించుకోలేదు. ఒక్కసారి నన్ను వదిలిపెట్టి చూడు, అప్పుడు తెలుస్తుంది నేనెవరనేది.
నువ్వు దానికన్నా ముందు నేనెవరో తెలుసుకో.
ఏమైనా జ్ఞాపకం వచ్చిందా వ్యోమాసురా? ఇది చాలా కాలం క్రితం విషయం. నువ్వు చాలా బ్రహ్మాండంగా రాజ్యాన్ని పాలించేవాడివి. నువ్వప్పుడు భీమరథ మహారాజు అన్న పేరుతో పిలవబడేవాడివి. అప్పుడు నీ దగ్గర సమస్తం ఉన్నాయి, కేవలం శాంతి తక్కువైంది. ఆ శాంతి కోసం వెతుక్కుంటూ నీవు నీ సమస్తం రాజ్యాన్ని నీ పుత్రుడికి అప్పగించి మలయ పర్వతం వైపు వెళ్ళిపోయావు. నువ్వు అనేక సంవత్సరాల తపస్సు అనంతరం నీ తపస్సు యొక్క కీర్తి నలుదిశలా వ్యాపించసాగింది. ఆ తర్వాత సచేతన తపస్సు యొక్క నీకు వచ్చిన నీ ఖ్యాతిని విని ప్రేరితులై ఉలజ మహర్షి నిన్ను కలవడానికి వచ్చారు.
భీమరథ మహారాజా, మీరు ఈశ్వర ప్రాప్తి కోసం సమస్తం త్యాగం చేశారు. కానీ మీ అభిమానాన్ని వదలలేకపోయారు. కాబట్టి నా ఆగమనం తెలిసి కూడా గౌరవంతో నిలబడలేదు. అంతేకాకుండా నాకు అభివాదం కూడా చేయలేదు. అభిమానం తాపసికుండాల్సిన గుణం కాదు రాజా. అభిమానం రాక్షస గుణం. అందుకే నేను మిమ్మల్ని శపిస్తున్నాను. అది ఏమిటంటే తర్వాతి జన్మలో రాక్షస రూపంలో జన్మిస్తారు.
నన్ను క్షమించండి మహర్షి, నేను కావాలని మాత్రం మిమ్మల్ని అవమానించలేదు. నేనిక్కడికి శాంతిని వెతుక్కుంటూ వచ్చాను. నా యొక్క అంతరంగ లోకంలో నన్ను నేను వెతుక్కునే ఆలోచనలో మునిగిపోయాను నేను. నన్ను క్షమించండి మహర్షి, నన్ను క్షమించండి.
మీ తప్పు తెలుసుకోవడం ప్రాయశ్చిత్తానికి మొదటి అడుగు అవుతుంది. కానీ నా శాపాన్ని నేను తిరిగి తీసుకోలేను. కాకపోతే మీకు వాగ్దానం తప్పక చేయగలుగుతాను. ఎప్పుడైతే నారాయణుడి అవతారం జరుగునో అప్పుడు సరైన సమయంలో మీకు వరాన్ని ప్రసాదిస్తారు. దీని గురించి మీరు దీర్ఘకాలంగా ఎదురు చూడవలసి ఉంటుంది.
స్వామి, మీరు నా కళ్ళు తెరిపించారు. మీరెవరూ నాకిప్పుడు అర్థమైంది ప్రభు. నేను ఎవరో కూడా అర్థమైంది. అందువల్ల కరుణ చూపి నాకు మీ చరణాల్లో స్థానమివ్వండి ప్రభు. నాకు శాంతిని ప్రసాదించండి. దానికోసం సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను ప్రభు.
శాంతి మోక్షంలోనే ఉంటుంది. అందుకే నేను నీకు మోక్షానికి వరం ప్రసాదిస్తున్నాను.
ధన్యోస్మి.
స్వామి యొక్క ఈ లీల ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఈ చోటుకి వారి ఆశీర్వాదం లభిస్తుంది. ఈ గుహను వ్యోమాసుర గుహలాగా పిలువబడుతుంది. భవిష్యత్తులో అనేక ముని ఋషులకు ఈ గుహ శరణమిచ్చే చోటుగా ఖ్యాతి చెందుతుంది.
ఇతను సాధారణ బాలుడు కాదు.
ఇలాంటి అద్భుతాలు మామూలు బాలుడు ఎవరైనా చేయగలుగుతాడా ఏంటి? నువ్వు నిజం చెప్పావు బలరామా. కన్నయ్య నిజంగానే భగవంతుడు.
అందుకే దేవతలందరూ తన కోసం తన పక్షంలో ఉండి యుద్ధం చేయడానికి వస్తారు.
ఇలా మీరందరూ కళ్ళప్పగించి నన్నెందుకు చూస్తున్నారు?
బలరామా, నువ్వు బలవంతుడివి, కృష్ణుడు భగవంతుడు. కనుచూపు మేరలో ఎవరూ కనిపించడం లేదు.
పిల్లలందరూ ఏ పరిస్థితిలో ఉన్నారో ఏమో.
మనం దారి తప్పిపోలేదు కదా కంగారులో?
ఇంకా ఒక్క అడుగు కూడా నడవలేను. జలం, ఎవరి దగ్గరైనా జలం ఉందా?
నా గొంతు కూడా ఎండిపోతుందత్తా.
వదినా, దగ్గరలోనే యమునా నదుంది. తెమ్మంటే వెళ్ళి తెస్తాను.
నేను వెళ్తాను వదినా, ఒకరికి ఇద్దరం.
హా, పద.
త్వరగా వచ్చేయండి.
హా.
జానకి, జానకి!
జానకి, జానకి,
తనకేమైంది?
చూడండి, ఆ మోసగాడి గురించి తెలియగానే మేమందరం పిల్లల్ని వెతకడానికి వెళ్ళిపోయాం. వెతికి వెతికి అందరికీ బాగా దాహం వేసింది. అప్పుడు జానకి యమునా నదికి జలం కోసం వెళ్ళింది. అక్కడ యమునలో నీళ్లు తాగింది. అంతే, తనిలా అయిపోయింది.
పిల్లలెక్కడున్నారు? వాళ్ళు క్షేమంగా ఉన్నారు కదా?
పై పైకి అందరూ బాగానే ఉన్నారు, లోపల అందరూ భయంతోనే ఉన్నారు.
జానకి మొత్తం నీలంగా అయిపోయింది. చూస్తుంటే పూర్తిగా విషం పట్టినట్టుంది.
మధుర నుంచి తన వైద్యం కోసం వైద్యుడిని పిలిపిస్తున్నారు.
జలాన్ని నోటితో తాకగానే కింద పడిపోయింది. కనీసం మాట్లాడే అవకాశం కూడా లేదు.
అవును వైద్యులవారు, తనకు దగ్గరలోనే మృత పశువులు కూడా ఉన్నాయి. హా, నేను కూడా వాటిని చూశాను.
దీనికి అర్థం ఒకటే, సమస్య అక్కడి జలంలో ఉండి ఉండాలి.
వైద్యుల వారు, మీరు రోగి సంగతి చూడండి. ఈ గోపికల మాటలు పట్టించుకోకండి.
విషం యొక్క కారణం తెలియకుండా వైద్యం ఎలా మొదలు పెట్టమంటారు?
దగ్గరలో యమునా నదిలో ఒక విశేషమైంది ఉంది. వీళ్ళందరూ దాని గురించే మాట్లాడుతున్నారు.
మరి ఇలా కూడా జరిగుండొచ్చు కదా. ఏదైనా విషసర్పం కాటు కూడా అయి ఉండొచ్చు కదా.
కానీ సర్పం కాటు గుర్తులు తన శరీరం పైన లేవు కదా.
సర్పం కాటు వేస్తే దాని కాటు గుర్తులు పడతాయి. నాకు తెలుసు, పెద్ద పెద్ద సర్పాలు కాటు వేసినప్పుడు నేను చూశాను ఒకరోజు. ఇక ఆపు ఉజ్వల్, నీ గొప్పలు చెప్పుకునే సమయం కాదిది.
మరైతే జానకిని సర్పం కాటు వేయకపోతే తనకెందుకు ఇలా అయ్యింది చెప్పండి?
ఖచ్చితంగా ఎవరో రాక్షసుడే చేసుంటాడు.
లేదు లేదు, ఏదైనా విషపూరితమైన పశువయ్యుండొచ్చు,
లేదా మహావిషపూరిత సర్పం వల్ల అయ్యుండొచ్చు.
సర్పం కాటు వేయకపోవచ్చు, కానీ ఇది ఏదో విషపూరిత సర్పం విషం వల్లే జరిగింది.
కాళియా నాగు.
కాళియానాగా?
చూస్తుంటే జానకి ఆ కాళీనాగు విషపూరిత జలం తాగిందేమో అని నాకు అనిపిస్తుంది.
కాళీనాగన్నది జనాల మాట, కల్పనతో సృష్టించిన ఒక కథ, అంతకుమించి ఇంకేమీ లేదు.
మనం అక్కడికి వెళ్ళి తెలుసుకోవాలి.
కానీ మనల్ని అక్కడికి వెళ్ళొద్దని చెప్పారు కదా పెద్దలు.
ఉజ్వల్ చెప్పింది నిజమే. ప్రస్తుతం జానకి ఆరోగ్యానికి మించి ఇంకేమీ లేదు.
జానకి మాకోసమే జలం తీసుకురావడానికి వెళ్ళింది. నేను వెళ్ళనివ్వకుండా ఉంటే ఇదంతా జరిగేదే కాదు. వైద్యుల వారు, మీరు త్వరగా ఏదో ఒకటి చేయండి. ఏదో విధంగా ఏదో ఒకటి చేసి తన ప్రాణాలు కాపాడండి.
యశోద, ధైర్యంగా ఉండు. శ్రీమన్నారాయణుడిపై నమ్మకం ఉంచు. ఆయనే అన్నీ చూసుకుంటారు.
విషపు కాటు కోసం నా దగ్గర ఉన్న మూలికలన్నీ ఔషధంగా చేసి తాగించేశాను. కానీ తనలో ఎలాంటి మార్పు కనిపించడం లేదు. ఇది ఆఖరి మూలిక. దీంతో కూడా ఎలాంటి అద్భుతం జరగకపోతే ఆపై నారాయణుడి ఇష్టం.
కానీ ఏదో ఒక దారి ఉండాలి కదా జానకిని కాపాడడానికి.
కృష్ణ, ఒకవేళ నీకు వేరే మూలిక గురించి తెలిస్తే కనుక మాకు చెప్పు, మేం వెళ్ళి తీసుకొస్తాం.
నారాయణ స్వామి, నా జానకి ప్రాణాలు కాపాడు తండ్రి. లేదంటే నన్ను నేను ఎన్నటికీ క్షమించుకోలేను. ఇదంతా నా కారణంగానే జరిగింది. తనని కాపాడండి స్వామి. నా విన్నపాన్ని ఆలకించండి.
కృష్ణ, నువ్వు మమ్మల్ని వత్సాసురుడి నుంచి కాపాడావు కదా, అలాగే బకాసురుడి నుంచి కూడా.
ఆ మోసగాడి బారి నుంచి నువ్వే కాపాడావు కదా. జానకిని కాపాడడానికి నీ దగ్గరేం ఉపాయం లేదా?
ధన్వంతరి,
నేను వచ్చేశాను స్వామి, విచారించకండి. మీ ఆదేశం తప్పక పాటించబడుతుంది. యశోదామాత,
నువ్వు ప్రేమగా పిలిస్తే హరి కూడా వస్తారు. అల్లరి పిల్లాన్ని కాదుగా, నిర్మల నిశ్చల భక్తిలో ఉన్నాను. ధన్వంతరి గారు,
ఈ ధన్వంతరి వారెవరు?
వీరే లోకానికి ఆయుర్వేదాన్ని ఇచ్చినవారు, ఆరోగ్యానికి దైవం.
వారు కూడా నారాయణుడి అవతారం.
మీకు వైద్యుడి అవసరం ఉందని తెలిసిందే నాకు.
లోపలికి రండి. రండి రండి వైద్యుల వారు, ఇక్కడ.
ఆరోగ్యానికి దైవం.
వారు కూడా నారాయణుడి అవతారం.
మీకు వైద్యుడి అవసరం ఉందని తెలిసిందే నాకు.
లోపలికి రండి. రండి రండి వైద్యుల వారు, ఇక్కడ.
మధురలోని శ్రేష్ఠ వైద్యుడు అనగా నేను ఇక్కడికొచ్చేశాను. రోగికి అవసరం ఉన్నంత ఔషధాన్ని నేనిచ్చేశాను.
ఖచ్చితంగా మీరు సర్పకాటు కోసం మంచి ఔషధాన్నే తయారు చేశారు.
అందుకే వేరే వైద్యుల అవసరం లేదు.
కానీ మీరొక్కరే ఎంతని చేస్తారు చెప్పండి వైద్యోర్ణవా? నన్ను మీ సహాయకుడిగానే అనుకోండి.
చేయాల్సిందంతా నేను ముందే చేసేశాను.
హా, అది మీరు చేసేశారు. కేవలం రోగి శరీరంలోంచి విషం తీయడం మాత్రమే మిగిలింది కదా అండి వైద్యరాజా?
ఆహా, అదే మిగిలింది.
వీరి రక్తం విషరహితం చేయడంలో నేను మీకు సాయం చేస్తాను. ముందు సంజీవనిగా పిలువబడే ఈ ఎర్రటి పూలను నూరాలి కదా?
ఆహా, నువ్వు చెప్పింది నిజమే. దీన్ని మెత్తగా నూరండి.
మరి నీలి పుష్పాలను కూడా నూరాలి కదా?
ఆహా, నువ్వు మంచి సహాయకుడివి కాగలుగుతావు. ఇలాగే చేస్తూ ఉండు.
జానకి ఆరోగ్యం బావుంటుంది కదా ధన్వంతరి గారు?
ధన్వంతరి?
స్వామి, ఇప్పుడు నేనేం చేయను? స్వయంగా మీరే నన్ను ప్రకటించేశారు.
నువ్వేం చేస్తున్నావు కృష్ణ?
మీరందరూ అలా ఎందుకు చూస్తున్నారు? అమ్మంటూ ఉంటుంది కదా, వైద్యులు అందరూ ధన్వంతరి రూపమే అని.
కృష్ణ, మంచి చతురుడివే నువ్వు.
అయినా అసలు ధన్వంతరిని నేను. అంటే నేననేది నేను అసలు ధన్వంతరిని. తను నా సహాయకుడు. నాకు పూర్తి నమ్మకం ఉంది, త్వరగా ఆరోగ్యవంతురాలవుతుంది. ఊరికే నన్ను మధురలో సర్వశ్రేష్ఠ వైద్యులని అనరు కదా.
యశోద వదిన,
యశోద గారు, జానకికి తెలివొచ్చింది.
జానకి, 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 నువ్వు బానే ఉన్నావు కదా?
క్షమించండి వదిన, మీకు నేను జలం తెచ్చివ్వలేకపోయాను. నాకు బాగా ఆకలిగా ఉంది.
నేను ఇప్పుడే తీసుకొస్తానుండు.
జానకి, వెన్న తింటావా?
ఇలారా కన్నయ్య, నువ్వే తినిపించు. మీరందరూ నా కన్నయ్యని వెన్న దొంగ అంటారు కదా, చూడండి, తనే వెన్న తీసుకొచ్చి జానకికి తినిపిస్తున్నాడు.
ఇంకాసేపు విశ్రాంతి తీసుకో. ఎప్పుడు నువ్వే మాకు సేవ చేస్తూ ఉంటావు. ఇవాళ నేను నీకు సేవ చేస్తాను.
జానకికి ఈ పరిస్థితి యశోద చిన్నమ్మకి సేవ చేస్తున్నప్పుడు జరిగింది. ఇప్పుడు చూడండి, స్వయంగా భగవంతుడే తనకి సేవ చేస్తున్నాడు.
దీనివల్ల నీకేమర్థమైంది? ఎవరైనా సరే యశోదామాతని పూజించారంటే, అంటే తమ తల్లిదండ్రులను సేవ చేస్తారో, వారితో గౌరవపూర్వకంగా వ్యవహరిస్తారో, స్వయంగా ఈశ్వరుడే వారిని అనుగ్రహిస్తారు. ఒక్కసారి ధన్వంతరి రూపంలో, మరోసారి శ్రీకృష్ణుడి రూపంలో.
స్వామి ఈ పృథ్వీవాసులతో ఎంతగా కలిసిపోయారు. వీళ్ళంతా స్వామిని భగవానుడనుకోరు. అలాగని స్వామి తను సర్వశ్రేష్ఠుడని అనుకోరు. తన వ్యవహారంతో వీరు అందరిలో ఉన్నారని తెలుపుతున్నారు. ఇక అందరూ వీరి అంశే అని. స్వామి, ఇక నాకు సెలవిప్పించండి.